నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. షుగర్ వ్యాధి, diabetes, మధుమేహము వచ్చే ముందు ఏమి లక్షణాలు ఉంటాయి? దీనికి 12 లక్షణాలు ఉన్నాయి. రక్తములో ఏమీ తినకుండా పరకడుపున 120 మిల్లీగ్రాముల కంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అధికంగా ఉంటే షుగర్గా పరిగణించబడుతుంది, షుగర్ ఉన్నట్లు. లక్షణాలు: 1, బరువు తగ్గటం, బలహీనత, నిస్సత్తువ, చేతగాకపోవటం, పిక్కల నొప్పి. ఇవన్నీ కూడా షుగర్ ఉందేమో అని అనుమానం కలిగించే లక్షణాలు. 2, మూత్ర విసర్జన తరచుగా జరుగుతూ ఉంటుంది. గంటకోసారి మూత్ర విసర్జనకు వెళ్ళాలి. రాత్రిపూట కూడా చాలాసార్లు నిద్రకి భంగం కలుగుతుంది, నిద్రలేచి మూత్ర విసర్జనకు వెళ్ళాలి. 3, దాహం, విపరీతంగా దాహం అవుతుంటుంది. ఎన్ని నీళ్లు తాగినా ఇంకా దాహం అవుతుంటుంది. దప్పిక దప్పిక నాలుక ఎండిపోతూ ఉంటుంది. ఇది కూడా షుగర్ లక్షణమే. 4, తలనొప్పి, కళ్ళు మసకగా ఉంటాయి, కంటి చూపు కొంచెం మందగించినట్టుగా అనిపిస్తుంది. ఇవి కూడా షుగర్ లక్షణాలే. 5, శ్వాసకోశంలో సమస్యలు, పురుష స్త్రీ జననేంద్రియంలో సమస్యలు. శ్వాసకోశంలో ఏం సమస్యలు వస్తాయి? తరచూ దగ్గు, పడిశము, గొంతు నొప్పి, గొంతు గరగర, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటం, తుమ్ములు, సైనస్సు, ఇసినోఫీలియా, ఆస్తమా, దగ్గితే కళ్ళి పట్టం, ఇవన్నీ కూడా షుగర్ ఉన్న వాళ్ళకి తరచుగా వస్తూ ఉంటుంది. జననేంద్రియాల సమస్య కూడా షుగర్ ఉన్న వాళ్ళకి వస్తుంది. పురుష జననేంద్రియం అంగం పురుషాంగం ముందు భాగాన ఆ చర్మం మీద కురుపులు వస్తాయి, చర్మం పగులుతుంది. ఆ చర్మం పగిలి అక్కడి నుంచి చీము వస్తూ ఉంటుంది. అలాగే స్త్రీ జననేంద్రియానికి సంబంధించి తెలుపు వైట్ అవుతుంటుంది, తెల్ల బట్ట అంటాం. ఈ తెల్ల బట్ట నీరు నీరుగా ఉండొచ్చు, లేకపోతే పెరుగు పెరుగులాగా కుదపల్లా అవ్వచ్చు. అది క్యాండిడా అనే ఫంగస్ వల్ల ఈ తెల్ల బట్ట అవుతుంది.
ఇవి పురుష జననేంద్రియము, స్త్రీ జననేంద్రియం మీద ఇటువంటి ఈ తెల్ల బట్ట లేదు ఆ చర్మము చీలటం అన్నీ కూడా షుగర్ ఉందా అనే సంకేతాలే. 6, దంత సమస్యలు. పళ్ళు పుచ్చిపోతాయి, దంతక్షయం. పుచ్చి లోపల క్యావిటీలని లోపల ఆ దంతము పాడైపోతుంది. తర్వాత నోటి దుర్వాసన, చిగుళ్ళ నుంచి చీము కారటం, ఇవన్నీ కూడా షుగర్ లక్షణాలు. 7, అరిచేతులు అరికాళ్ళు మంటలు, తిమ్ముర్లు, స్పర్శ తగ్గటం, కాలు చెప్పు జారిపోవటం, ఒంటి మీద కరెంట్ షాక్ కొట్టినట్టు ఉండటం, ఇవన్నీ కూడా షుగర్ ఉన్నట్టు లక్షణాలు. 8, ఏదైనా మనకు ఒక చాకు, కత్తో, బ్లేడో తెగితే అది ఒక 5 నుంచి 6 రోజుల్లో మానిపట్టేస్తుంది, మానిపోతుంది పూర్తిగా. కానీ షుగర్ ఉన్న వాళ్ళకి చిన్న పుండు కూడా మాందు. సాధారణంగా ఎవరికైనా ఆరోగ్యవంతులకి, షుగర్ లేని వాళ్ళకి 5 నుంచి 7 రోజుల్లో పుండు మానాలి. ఈ షుగర్ ఉన్న వాళ్ళకి 2 వారాలైనా 3 వారాలైనా పుండు మానదు. అది కూడా పుండు మానటం లేదు అంటే మనకు అనుమానం రావాలమ్మా షుగర్ ఏమైనా ఉందా అనేసి. 9, తరచూ మూత్రంలో ఇన్ఫెక్షన్లు వచ్చేస్తాయి. పురుషులకి స్త్రీలకు కూడా మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట, ఈ మూత్ర విసర్జన మంటతో పాటు కొన్ని సందర్భాల్లో చలితో కూడిన జ్వరం, ఒళ్ళు నొప్పులు వస్తాయి. యాంటీబయాటిక్ వాడతాం, తగ్గుతుంది, మళ్ళీ 15 రోజులకి మళ్ళీ తిరిగి పునఃప్రవేశం. ఎన్ని మందులు వాడినా తరచూ మూత్రంలో ఇన్ఫెక్షన్లు స్త్రీలకు పురుషులకు వచ్చినాయి అంటే షుగర్ ఉండొచ్చని అదొక సంకేతం. ఇక 10, షుగర్ లక్షణంగా చర్మం పొడిగా అయిపోతుంది, పెదాలు పొగులుతాయి, పెదాలు కూడా పొడిగా అయిపోతాయి. ఇక చర్మం మీద గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర ఇవన్నీ వస్తాయి. కంటి రెప్ప మీద కురుపులు వస్తాయి. ఈ కంటి రెప్ప మీద కురుపులు వస్తే ఆశ కురుపులు అంటారు. అవి ఆశ కురుపులు కాదు. నువ్వెవరికో ఏదో ఇస్తానన్నావు, ఆశ పెట్టావు, అందుకు వచ్చినాయి అంటారు. అది కాదు. ఆ కంటి మీద రెప్పల మీద కురుపులు వస్తే షుగర్ అన్నా ఉంటుంది, లేదు మీకు కంటి చూపు సరిగా లేని కారణం వల్ల ఆ రెప్ప మీద కురుపులు వస్తే కళ్ళజోడే రావాల్సి, కళ్ళజోడు వేయించుకుంటే నయమవుతుంది. ఇక 11, ఆకలి, విపరీతమైన ఆకలి.
తిన్న తర్వాత మళ్ళీ అరగంటలో ఆకలి. ఈ ఆకలి తీవ్రమైన ఆకలి, రాత్రిపూట కూడా ఆకలి విపరీతంగా ఉంటుంది. అంత ఆకలి ఉందంటే అది షుగర్ కావచ్చు అనే అనుమానం రావాలి. ఇక 12, చర్మం నల్లగా అవుతుంది. ఏ కారణం ఉండదు, మెడ వెనక భాగాన నల్లగా అయిపోతుంది, సంకల్లో నల్లగా అయిపోతుంది. కొంతమందికి కనురెప్పల కింద భాగాన డార్క్ సర్కిల్స్ అని నల్లగా వస్తుంది. అకారణంగా చర్మం నల్లబడిందంటే షుగర్ ఉండవచ్చు అనే అనుమానం కలగాలి. ఈ 12 లక్షణాలు షుగరు తొలి దశలో ఉండే లక్షణాలు. ఈ షుగర్ ఉన్నప్పుడు మూత్ర పరీక్ష చేసుకుని మూత్రంలో షుగర్ లేదు కనుక నాకు షుగర్ లేదని ఎవరు కూడా ప్రకటించుకోకూడదు. ఏమీ తినకుండా ఆ చేసే టెస్ట్ని ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటారు. అది 120 కంటే తక్కువ ఉండాలి. మరొక పరీక్ష ఉంది, HbA1c అంటారు, గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్. ఇది గత 3 నెలల్లో మన శరీరంలో షుగర్ ఎంత ఉంది అని అర్థం చేస్తాం. అది సాధారణంగా 6% కంటే తక్కువ ఉండాలి. దాన్ని మనం చూడటం ద్వారా అది 8 9 ఉందంటే షుగర్ ఉన్నట్టే, 6 కంటే తక్కువ ఉందంటే షుగరు నియంత్రణలోనూ ఉంది, లేదు షుగర్ లేకుండానే ఉంటుంది. కనుక గ్లైకేటెడ్ హీమోగ్లోబిన్ అనేది తప్పనిసరిగా చేయాలి. షుగర్ ఉందా లేదా అని అనుమానం ఉంది, అటువంటి సందర్భంలో గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అని GTT అని చేస్తారు. ఆ టెస్ట్ ద్వారా షుగర్ని నిర్ధారణ చేయొచ్చు. షుగర్ వ్యాధి ఉన్న ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పనిసరిగా గ్లూకోమీటర్ ఉండాలి. గ్లూకోమీటర్ లేకుండా ఏదో 15 రోజులకి నెల రోజులకి వెళ్ళి నేను టెస్ట్ ల్యాబొరేటరీలో, మా ఇంటి పక్కనే ల్యాబొరేటరీ ఉంది అక్కడ చేయించుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఇదంతా 700 రూపాయలు ఖరీదు, మందుల షాపులో దొరుకుతుంది. చదువుకున్న వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఎవరైనా కూడా దీన్ని చేసుకోవచ్చు. గ్లూకోమీటర్ లేకుండా మనం షుగర్ ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది గాలిలో దీపము. మీరు దీర్ఘాయుష్తో ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యవంతంగా షుగర్ ఉన్నా గడపాలంటే తప్పనిసరిగా మీ ఇంట్లో గ్లూకోమీటర్ ఉండాలి. లేకపోతే కొనండి, పెద్ద ఖర్చుతో కూడింది కాదు కనుక మీరు ప్రతిరోజు అవసరాన్ని బట్టి గ్లూకోమీటర్తో ఎంత షుగర్ ఉందని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ 12 లక్షణాలు ప్రతి ఒక్కరికి 12 లక్షణాలు ఉండవలసిన అవసరం లేదు. మీరు 12 చెప్పారు, నాకు 3 ఉన్నాయి, 6 ఉన్నాయంటే ఈ 12 లక్షణాల్లో 1 కానీ 2 కానీ 3 ఉన్నా చాలు, ఒక్కటున్నా చాలు. ఈ 12 ఎవరికి ఉండవు, కొంతమందికి కొన్ని ఉంటాయి. కనుక ఈ 12 లక్షణాలు ఏది ఉన్నా షుగర్గా అనుమానించి మీ కుటుంబ చరిత్ర వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. మీ వయసు 45 ఏళ్ళు దాటి భారీ కాయము, స్థూలకాయము ఉంటే షుగర్ ఉండే అవకాశం చాలా ఎక్కువ. స్థూలకాయం ఉన్న వారికి షుగర్ వచ్చే అవకాశం మెండుగా ఉంటుంది. తల్లికి, తండ్రికి, తాత, అమ్మమ్మ, నాయనమ్మలకుంటే మీకు కూడా 45 సంవత్సరాల తర్వాత వచ్చే షుగర్ని type 2 diabetes అంటారు. కనుక అనుమానం ఉంటే వెళ్ళి ల్యాబొరేటరీకి ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అంటే రాత్రి భోంచేసిన తర్వాత ఉదయం నిద్ర లేవగానే ఏమీ తీసుకోకుండా వెళ్ళి రక్త పరీక్ష చేసి షుగర్ ఉందో లేదో నిర్ధారణ చేసుకోండి.